రైట్ now మనకు ఒక బ్రేకింగ్ వస్తుంది.
ఈ బులెటిన్లో.
కృష్ణా జిల్లా హనుమాన్ జంక్షన్ లో కాపు వన సమారాధన జరిగింది. అయితే ఇక్కడ చాలా కీలక వ్యాఖ్యలు చేశారు నేతలు. పార్టీలకు అతీతంగా టీడీపీ, జనసేన, బీజేపీ, వైసీపీ ముఖ్య నేతలంతా ఈ వన సమారాధనకు హాజరయ్యారు. టీడీపీ ఎమ్మెల్యే బోండా ఉమా, వైసీపీ నేత అంబటి రాంబాబు, బీజేపీ ఎమ్మెల్సీ సోము వీర్రాజు, జనసేన నేత సామినేని ఉదయభాను ఇందులో పాల్గొన్నారు. కాపు వన సమారాధనలో కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు నేతలు. కాపులు ఏదో ఒక రోజు ఏపీని ఏలుతారు అన్నారు సోము వీర్రాజు. ఎవరు ఏ పార్టీలో ఉన్నా కాపులను గెలిపించుకోవాలి అంటూ బోండా ఉమా పిలుపునిచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ ని సీఎంని చేసింది కాపులే అన్నారు మాజీ మంత్రి అంబటి రాంబాబు. అధికారాన్ని నిర్ణయించే స్థితిలో కాపులున్నా రాజ్యాధికారం చేసే స్థితిలో మాత్రం లేరు అన్నారు అంబటి.
ఇవాళ అన్ని పార్టీల్లో ఈ సామాజిక వర్గం ఉంది. ఎవరు ఏ పార్టీలో ఉన్నా మనందరం కూడా ఆ పార్టీలో ఉన్న వాళ్ళకి సహకరించాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా అందరం కూడా బాగుండాలి. రాజకీయాలు ఏ పార్టీలో ఎక్కడున్నా సరే మనకి చాలా చేతనైనంత సహాయం ఎవరు ఎక్కడ పోటీ చేసినా వాళ్ళందరికీ అండగా ఉండవలసినటువంటి అవసరం మన వాళ్ళందరికీ ఉంది. విజయవాడ లాంటి ప్లేస్లో కాపు సామాజిక వర్గం నుంచి నేను మూడో ఎమ్మెల్యే చరిత్రలో. ఫస్ట్ రంగా గారు ఉన్నారు, తర్వాత రెండు వేల నాలుగులో వాళ్ళ అబ్బాయిని చేసాం, తర్వాత మూడో కాపు ఎమ్మెల్యే ఎవరు ఉన్నారంటే నేనే. నిత్యం పోరాడితేనే నిలవగలుగుతాం. అక్కడ పోరాడాం, పోరాడి నిలిచాం, నిలిచి గెలిచాం కాబట్టి ఇవాళ ఈ వేదిక మీద ఇక్కడ రంగా గారి అనుచరుడుగా ఇవాళ ఈ స్థితిలో ఉన్నామని చెప్పడానికి మాకు గర్వంగా ఉంటుంది.
ఇరవై రెండు శాతం ఉన్నటువంటి కమ్యూనిటీ. మనం ఎప్పటికైనా సరే ఈ ఇరవై రెండు శాతం ఉన్నటువంటి కమ్యూనిటీ అన్ని రంగాల్లో కూడా విస్తరిస్తుంది. అందులో రెండో రెండో ఆలోచనకి అవకాశం లేనే లేదనేటువంటి విషయాన్ని మీ అందరూ కూడా నేను స్పష్టంగా తెలియజేస్తున్నా. ఈ కమ్యూనిటీ మీద కొంతమంది కళ్ళు ఉంటాయి. ఆ కళ్ళుండి ఈ కమ్యూనిటీని ఏం చేయాలా, ఎలా వశ వశపరుచుకోవాలా, ఎలా చేతులు పట్టుకోవాలా, ఎలా గడ్డ పట్టుకోవాలా అని కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు. ఆ గర్వం అయితే మనలో అందరికీ ఉందనేటువంటి విషయాన్ని మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నా. ఈ యొక్క రాష్ట్రానికి ఎప్పటికైనా సరే శాసించి పరిపాలించేటువంటి స్థితి త్వరలోనే వస్తుందని మీ అందరూ కూడా నేను తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మనలో చాలా కోరిక ఉంది మా చిన్నప్పటి నుంచి, మనం కూడా అగ్రస్థానం రాజకీయాల్లోకి వెళ్ళాలి అని ఉంది. మా తరంలో అయ్యేటట్టు లేదు, చిన్నవాళ్ళ తరంలో ఏమైనా అయితే సంతోషపడే వ్యక్తులమే తప్ప మరొకటి కాదు. ఈ రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలో ఉండాలో కాపు నిర్ణయిస్తున్నారు. వంగవీటి మోహన్ రంగారావు గారి మరణం తర్వాత ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలో ఉండాలి అని నిర్ణయించింది ఆ రోజున కాపులే అని కూడా ఈ సందర్భంగా నేను చెప్తున్నా. మొన్న కూడా చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలని నిర్ణయించింది కూడా కాపులే అని ఈ సందర్భంగా మనం చేస్తాం. జగన్మోహన్ రెడ్డి గారిని కూడా కాపులే ముఖ్యమంత్రిని చేశారు అనే దానిలో కూడా నాకు సందేహం లేదు. కాపులకి నిర్ణయాధికారమే ఉంది తప్ప రాజ్యాధికారం రాలేదు. వస్తుంది అని ఆశ, నాకైతే నమ్మకం లేదు. ఇవాళ ఉన్న పరిస్థితుల్లో ఉన్నవాళ్ళు చెప్తున్నా.